పశ్చిమ ఏజెన్సీ ప్రాంతంలో తయారయ్యే జ్యూట్ బ్యాగులు కొయ్య బొమ్మలకు ఎంతో ప్రసిద్ధి. బుట్టాయిగూడెం మండలం కన్నాపురం, కోటరామచంద్రపురం పరిధిలో వీటిని తయారు చేస్తుంటారు. వీటిని అమ్మేందుకు రెడ్డి గణపవరం తీర్థంలో ప్రత్యేకంగా స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. వివిధ రకాల మోడల్స్ తో ఉన్న జూట్ బ్యాగులతో పాటు వివిధ ఆకృతులలో ఉన్న కొయ్య బొమ్మలు చూపరులను ఆకర్షిస్తున్నాయి. అంతరించిపోతున్న జూట్ బ్యాగులు, కొయ్య బొమ్మలు పర్యావరణానికి దోహదపడతాయని అన్నారు. ప్లాస్టిక్ వంటి వాటిని ఉపయోగించకుండా ప్రతి ఒక్కరూ చేతి వృత్తి కళలను ప్రోత్సహించాలని SITINEWS తో తయారీదారులు కోరుతున్నారు. ఇంటిలోనే తాము వీటిని తయారు చేసి మార్కెట్ చేస్తున్నామని, జిల్లా కలెక్టర్ ఐటీడీఏ పీఓ ప్రోత్సాహంతోనే కుటీర పరిశ్రమగా ఏర్పాటు చేశామని తెలిపారు. తాము స్వయం వృత్తి చేసుకుంటూ ఇతరులకు సైతం ఉపాధిని కల్పిస్తున్నామని పేర్కొంటున్నారు. ప్రజలు తమకు సహకరించాలని కోరారు.
ఫర్నిచర్ తయారవుద్దండి. మరి మాకు ఐటీడీఏ పిఓ గారి ద్వారా ఇలా ఎగ్జిబిషన్ కానీ, గుళ్ళల్లో కానీ ఇలా మాకు ఈ ప్రోడక్ట్ని అక్కడికి స్టాల్ రూపంలో వేసి పంపిస్తూ ఉంటారండి. అయితే ఈ జూట్ మీద ఏంటంటే మాకు శుభకార్యాలకు కానీ, గృహ ఉపకరణాల వస్తువులు కానీ తయారు చేసి మేము ఇలా సేల్ చేస్తూ ఉంటామండి. దీని ద్వారా ఎంతో ఉపాధి కూడా మేము పొందుతున్నాం, ఇతరులకు కూడా ఉపాధి చూపిస్తున్నాము, కల్పిస్తున్నామండి. మీరు జూట్ బ్యాగ్స్ కానీ, బ్యాంబో ఫర్నిచర్ కానీ మీరు కావాల్సిన వాళ్ళు ఉంటే ఐటీడీఏ కేఆర్పురం పిఓ గారిని సంప్రదించగలరు. జూట్ బ్యాగ్స్ వాడడం వల్ల పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుందండి. అలాగే బ్యాంబో ఫర్నిచర్ ప్లాస్టిక్ కాకుండా మన ఎదురుతో తయారు చేయబడిన ప్రకృతి వాడుకోవడం వలన మనకు మన ఆరోగ్యానికి కానీ, మన కుటుంబాలకు కానీ, మన హౌస్లో కానీ అవి పెట్టుకోవడం వల్ల ఎంతో చాలా ప్రకృతిని ఆస్వాదించినట్టు ఉంటుందండి. ప్లాస్టిక్ను వాడడం వల్ల మనకి ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ప్లాస్టిక్ కవర్స్ కూడా వాడడం వల్ల కూడా చాలా సమస్యలు వస్తున్నాయి. మనం మీకు జూట్, మనకి జూట్ బ్యాగ్స్ కానీ, క్యారీ బ్యాగ్స్, లంచ్ బాక్సులు, లంచ్ బ్యాగ్స్, ఇంకా చాలా రకాలు, చాలా రకాలు ఉన్నాయి, వెరైటీ రకాలండి. మీకు ఎలాంటి కావాలన్నా మన దగ్గర దొరుకుతాయండి. ఇవి మీరు తప్పనిసరిగా వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము.